దేవుని స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. అలాగే కూడి వచ్చిన సేవకులకు, సేవకురాలకు, పరిశుద్ధ సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, యేసుప్రభువారు గత సంవత్సరం ఈ స్తుతి కూడా నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు ఎంతగానో తోడుగా ఉన్నాడండి. దేవుడి స్తోత్రం అండి. నిజంగా ఈ స్తుతి కూడా మా పెద్దలు ఏర్పాటు చేసిందండి. వాళ్ళు వాళ్ళు ఉన్నన్నాళ్ళు కూడా ఎంతగానో సేవ చేశారు. వాళ్ళ తనంతరం కూడా మేరమ్మ గారు అలాగే ప్రభుమారమ్మ గారు కూడా ఇక్కడ చేశారండి. వారు చేస్తూ ఉండగా మరి ఫస్ట్ మేరమ్మ గారు చేశారు. తర్వాత మరి వివాహమైనాక దేవుడు ఆర్ఆర్పేటలో చూపించారండి. అక్కడ సేవ చేస్తున్నారు. అలాగే ప్రభు నెక్స్ట్ ప్రభుమారమ్మ గారు చేశారండి. చేసినప్పుడు కొంతకాలం చేసినాక మరి ఎవరి సేవ ఎవరి ఊర్లో వారు సేవ చేయాలని చెప్పి తండ్రి గారు చెప్పినప్పుడు ప్రభుమారమ్మ గారు కూడా రావడం మానేసిందండి. మానేసినప్పుడు మరి నా భర్త అయితే చాలా భయపడ్డాను. నేను ఎలా చేయాలి, సేవ నాకైతే ఏమీ తెలీదు, నేనేమీ చదువుకోలేదని చెప్పి ఎంతగానో భయపడ్డాడండి. భయపడినప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులు గారు ఎంతగానో బలపరిచారండి. ఇదివరకు నా భర్త గారు కేంద్ర స్థానం ఉండి అక్కడ పరిచయం చేస్తూ ఉండేవారండి. వారం వారం వచ్చేవాడు ఇక్కడికి. తల్లిగారు తండ్రి గారు ఎంతగానో నా భర్తను బలపరిచారు. బలపరిచి ఉండడం ద్వారా దేవుడు నిజంగా నా భర్తని ఎంతగానో సేవలో బలంగా వాడుకుంటున్నాడండి. దేవుడి స్తోత్రం అండి. అలాగే ఇంకా సేవలో నేను నా భర్త బలంగా నిలబడాలని, ప్రార్థనలో కానీ అన్ని విషయాల్లో కూడా దేవుని యొక్క ఆత్మీయ విషయంలో మేము బలంగా ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే సంఘము విషయంలోనే చాలా బాధగా ఉంది. దేవుడు కూడా సంఘాన్ని కూడా సరిచేసి అందరూ కూడా ఆనందంగా దేవుని యొక్క మందిలో ఉండాలని ఆశని, శోధనలు ఏ శోధనలు కూడా పడకుండా బిడ్డలందరూ కూడా క్షేమంగా ఉండాలని, సంఘం అందరూ కూడా నెక్స్ట్ ఇయర్ అందరూ కూడా బలపడాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే దాని సహ విషయంలో కూడా చాలా భయపడ్డామండి. మొన్నటి కాలం మన పద్నాలుగో తారీఖున మ్యారేజ్ డే కూటమైందండి. ఎంటెండే కోటాల ద్వారా రావడం ద్వారా చాలా టెన్షన్ పడ్డాం. ప్రభు దాని సహాయము ఎలాగని చెప్పి దేవుణ్ణి అడిగామండి. అడిగినప్పుడు నేను దా నేను ఏడు నెలలండి. అలాగే ధన సహాయం నేను అన్నాను నా భర్త గారితో, ధన సహాయం ఇద్దరు వాడేసుకుంటే మరి ఇలా పోయిన మూడు సంవత్సరాలు కూడా మ్యారేజ్ డే కూడా రెండు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందిగా జరిగిందండి. ఎవరిని సేవకులు కూడా నా తోబుట్టులు కూడా ఇక్కడ తో ఆడపిల్లని కూడా నేను ఎవరిని పిలుచుకోలేకపోయాను. చాలా బాధపడ్డామండి నేను నా భర్త. నేను అనుకున్నా ఏరైనా ఎవరిని అందరినీ పిలుచుకోవాలి, ఆడపిల్లనన్నా పిలవాలని చెప్పి నేను ధన సహాయం నేను దాస్తానండి అని చెప్పి చెప్పినప్పుడు నాకు వచ్చినాయి.
పిల్లలకు వచ్చి నేను అలాగే దాచిపెట్టానండి. అవి మ్యారేజ్ కూటానికి వాడదాం అనుకున్నా, కానీ కొన్ని దేవుడు దేవుని ప్రేమను బట్టి కొంత అమౌంట్ వచ్చిందండి. అది అమౌంట్ అక్కడ సరిపోయింది కూటానికి. ఈ కూటానికి ఎలాగనుకున్నప్పుడు నేనైతే తీసానండి, వాడండి, ఎవరిని అడగొద్దు, దేవుడేస్తాడు ధన సహాయం చెప్పి నేను ఎంతగానో నా భర్తను బలపరిచాను. నా అమౌంట్ తీసిన ఎంత రావు, ఒక ఐదు వేలు వచ్చింది అని చెప్పి నా భర్త గారు ఎంతగానో భయపడ్డాడండి. నువ్వు భయపడి మాకు దేవుడు సమృద్ధిగా ఇస్తాడని చెప్పి నేను ఎంతగానో బలపరిచి ఆ అమౌంట్ లెక్కేసినప్పుడు దేవుడు నిజంగా అండి కూటానికి సరిపడా, సేవకులకి సరిపడా దేవుడు ఈ నా సమృద్ధిని దీవెనిచ్చాడండి. దేవుడి స్తోత్రం అండి. ధన సహాయ విషయంలో కూడా దేవుడు ఎంతగానో తోడుగా ఉన్నాడు. అలాగే వాతావరణ విషయంలో కూడా రెండు రోజులు కూడా తుఫాను బాగా వచ్చిందండి. చాలా భయపడ్డాము. ప్రభువా మరి ఇక్కడైతే వర్షం పడితే చాలా ఇబ్బంది పడతాము, మంచి వాతావరణం అయ్యా అని చెప్పి ఎంతగానో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నిజంగా మంచి వాతావరణం ఇచ్చారండి. దేవుడి స్తోత్రం అండి. అలాగే ఆత్మీయులందరూ కూడా ఎంతగానో నిన్నటి కాలం మందు చాలా ప్రయాణం చేసి మా కొరకు ఈరోజు వచ్చారండి. నిజంగా ఆత్మీయులను కూడా దేవుడు మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే సేవ కూడా కట్టబడాలని, నా ఇద్దరు బిడ్డలు కూడా మంచి జ్ఞానము దేవుడు ఇవ్వాలని, సేవలో కూడా వాడబడాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. నేను నా భర్త కూడా ఇంకా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఓర్చుకొని చక్కగా దేవుని పని ఎంతగానో మేము చేయాలని ఎంతగానో ఆశపడుతున్నామండి. అలాగే సంఘం పట్ల కూడా మేము ఏమైనా పొరపాటుగా ఏమైనా మాట్లాడినా మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను. లైవ్లో చూసిన వారికి కూడా నేను చెప్తున్నానండి, మా తప్పులు ఏమైనా ఉంటే మమ్మల్ని క్షమించండి. ఇక్కడ ఉన్న వారికి కూడా అడుగుతున్నానండి, చిన్నవారి నుంచి పెద్దవారికి కూడా నా తరపున, నా కుటుంబం తరపున మీ అందరూ కూడా మీ అందరూ కూడా మమ్మల్ని క్షమించండి. దేవుడి సేవను ఇంకా దీవించాలని, ఆశీర్వదించాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడండి. ఆ వాగ్దానాలు కూడా దేవుడు నెరవేర్చాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఇదే నా సాక్షి. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు.